నమస్తే, తేజ్ న్యూస్కి స్వాగతం. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం రావుల శేషగిరి శెట్టిబలిజ ఐక్యత రిజర్వేషన్ గురించి కూకట్పల్లి బృందావన్ అపార్ట్మెంట్స్ నుంచి ర్యాలీతో బయలుదేరిన ఎమ్మెల్యే గాంధీ, బీజేపీ నాయకులు గాజుల రామారం కార్పొరేటర్ రావుల శేషగిరి, కార్పొరేటర్ దొడ్ల వెంకటేష్ గౌడ్. ఈ కార్యక్రమంలో జిల్లా మోర్చా ఓబీసీ ఉపాధ్యక్షులు లక్కోజీ మురళీకృష్ణ, సంఘం సభ్యులు గణపతి, భాస్కర్, చెల్లుబోయిన ఏసుబాబు, గుబ్బల మనేశ్వరరావు, దొమ్మేటి సీను బాబు, విత్తనాల రామకృష్ణ, కుడుపూడి భాస్కర్, శ్రీను, రామకృష్ణ, భాస్కర్ మరియు తదితరులు నాయకులు.
ఇప్పుడే మా సోదరుడు చెప్పారు, ఇరవై అనే దాని మీద ఎన్నో ఇబ్బందులు పడి ఉద్యోగ అవకాశాలు కోల్పోయి, చివరికి రిజర్వేషన్ల విషయంలో కూడా అవకాశాలు కోల్పోయి ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులలో.